అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీయినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. قال الله عز وجل في القرآن المجيد أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم قد أفلح المؤمنون الذين هم في صلاتهم خاشعون. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్న మాట, నిశ్చయంగా విశ్వాసులు సఫలీకృతులయ్యారు. అంటే సాఫల్యం పొందాలంటే విశ్వాసం అనేది తప్పనిసరి. ఎవరండి వారు? అల్లదీన, వారు తమ యొక్క ప్రార్థనలలో నమాజులలో వారు నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత కలిగి ఉంటారు. నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత కలిగి ఉంటారు. సరే, ఇస్లాం ధర్మంలో ప్రతి ఆరాధనకి కొన్ని ఆశయాలు ఉన్నాయి. ప్రతి ఆరాధనకి కొన్ని ఆశయాలు ఉన్నాయి. సరే, కనుక మనం ఈరోజు కేవలం నమాజ్ ఆశయాలనేది ముక్తసరిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కేవలం నమాజ్ ఆశయాల్ని ముక్తసరిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో ప్రథమంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నమాజును ఎందుకోసం ఆదేశించాడు అంటే, అల్లాహ్ ఖురాన్లో ఏం సెలవిచ్చాడు? వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదున్. నేను జిన్నులను గాని మానవులను గాని నా ఆరాధన నిమిత్తం మాత్రమే పుట్టించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు, నా దాస్య నిమిత్తమే వారిని పుట్టింది. కనుక మన జీవిత లక్ష్యం ఏంటి? మన నిజ ఆరాధ్య దైవమైన అల్లాహ్ను సేవించడం, ఆయన్ను ధ్యానించడం, ఆయన్ను ఆరాధించడం. సరే, కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీని యొక్క ఆశయాన్ని కూడా తెలియజేసి, నమాజు ఆశయాన్ని కూడా తెలియజేసి చెప్పిన మాట ఏమిటంటే, అల్లాహ్ స్మరణ నిమిత్తం మీరు నమాజు చెయ్యండి, నమాజును స్థాపించండి. అకిమిస్ సలాత లిజిక్రీ, అకిమిస్ సలాత లిజిక్రీ, మీరు నా స్మరణ నిమిత్తం నమాజును స్థాపించండి. స్థాపించండి అంటే చెయ్యండి అని చెప్పడం లేదు కదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. స్థాపన అంటే ఏమిటి? కొందరు చేరాలి, సంఘంగా ఏర్పడాలి, ఒక కూటమిలా ఒక చోట మనం అనేది ప్రోగవాలి, అప్పుడే స్థాపన అనేది జరుగుతుంది. కనుక మనం అందరం ఒక చోట ప్రోగై సామూహికంగా, సంఘటితంగా, అవునా కదా, సమైక్యంగా ప్రార్థనలు చేస్తాం, అవునా కదా. ఆ ప్రార్థనలో ఏముంది? అల్లాహ్ కీర్తన ఉంది. ఆ ప్రార్థనలో ఏముంది సార్? అల్లాహ్ కీర్తన ఉంది. ఆ ప్రార్థనలో ఏముంది? అల్లాహ్ కీర్తన ఉంది. అదేవిధంగా అభిమానం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వల దిక్రుల్లాహి అక్బర్. వల దిక్రుల్లాహి అక్బర్ అంటే అన్నిటికన్నా మహోన్నతమైనది, మహోత్కృష్టమైనది ఏమిటంటే అల్లాహ్ స్మరణ. వల దిక్రుల్లాహి అక్బర్. చూస్తున్నారని, రేపు ప్రళయ దినాన స్వర్గానికి మనం వెళ్ళిన తర్వాత కూడా మన ఆత్మలు దేంతో సంతృప్తి చెందుతాయి, మనం దేంతో నెమ్మదిస్తాము అంటే అక్కడ కూడా అల్లాహ్ స్మరణే నిత్యం మన నాలుకల మీద అనేది నానుతూ ఉంటుంది అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మనం ఇది గమనించాలి. కనుక నమాజు తొలి ఆశయం ఏమిటి? అల్లాహ్ ఘనకీర్తిని కొనియాడడం, అల్లాహ్ను స్తుతించడం, అల్లాహ్ను స్మరించడం. సరేనే, మరి నమాజు చెయ్యమని ఎవరు ఆదేశించారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించాడు. సరేనే, అవునా కదా? ఇన్న సలాత కానత్ అలల్ ముమినీన కితాబం మౌఖుతా, నిశ్చయంగా నమాజు విశ్వాసుల మీద వేళకు విధిగా చెయ్యబడింది. సరేనే, ఎందుకు విధిగా ఉంచాడు? ఆయన ఇష్టం. ఫఆలు లిమా యురీద్, ఆయన తలచింది చేస్తాడు. సరేనా, ఆయన ఏదైతే ఆదేశించాడో దాని గురించి ప్రశ్నించే అధికారం ఎవరికి లేదు. కనుక ఇదే సూటి సమాధానము. 5 పూటల నమాజ్ ఒక ముస్లిం ఎందుకు చేస్తున్నాడంటే సమాధానం ఏంటి? అల్లాహ్ ఆదేశించాడు, అయిపోయింది. మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో నేను అల్లాహ్ను నమ్మానంటే ఇంకా అల్లాహ్ చెప్పింది ప్రతీది నేను చెయ్యాలి, అవునా కదా? నేను ఒక అధికారి ఈ పని చేయమంటే ఎందుకు చెయ్యాలని అడుగుతామండి? ఏం చేస్తాం?
చేస్తాం.
చేసేస్తాం కదా. అలా అడుగుతూ పోతే ప్రతిదానికి అటు పెట్టుకుంటాడా? అరే మామూలు అధికారే సరేనా, తను చెప్పింది మరో మాట పలుకకుండా చెయ్యాలని కోరినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హకముల్ హాకిమీన్, అధికారులందరికీ గొప్ప పెద్ద అధికారి ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. రాజులందరికీ రాజాది రాజు ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. విశ్వ సామ్రాజ్యాధినేత ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన చెప్పినట్టు మనం ఏం చేయాలి? ఒక దాసులు మనం ఏం చేయాలి? పాటించాలి, తిరిగి ప్రశ్నించకూడదు. సరే, అయితే యుక్తి అనేది, ఆశయాలు అనేది మనం తెలుసుకోవడం తప్పులేదు. కనుక మొదటి ఆశయం ఏంటంటే అల్లాహ్ స్మరణ. మొదటి ఆశయం ఏంటి? అల్లాహ్ స్మరణ. కనుక అల్హమ్దులిల్లాహ్ చూడండి, రుకులో ఉన్నామా? సుబ్హాన రబ్బిల్ అజీం, సుబ్హాన రబ్బిల్ అజీం. రుకు నుండి లేచామా? సమీ అల్లాహు లిమన్ హమ్దా రబ్బనా వలకల్ హమ్ద్. సరేనా? సజ్దాలో వెళ్ళామా? సుబ్హాన రబ్బిల్ ఆలా, సుబ్హాన. సజ్దా నుండి లేచి కూర్చున్నామా? రబ్బి ఫిల్లి, రబ్బి ఫిల్లి కనీసం. సరేనా? ఇలా ప్రతి చోట ఏముంది? అల్లాహ్ స్మరణ ఉంది. ప్రతి చోట ఏముంది? అల్లాహ్ స్మరణ ఉంది. సరే, రెండవది ఏంటి? నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత. నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత. మనిషి జీవితంలో అతను జయశాలి అవ్వాలి అంటే, విజయం సాధించాలి అంటే అతను ఎంచుకునే ఏ రంగమైనా సరే అందులో నిష్ఠ ఉండాలి, నిబద్ధత ఉండాలి, నిజాయితీతో పాటు ఏకాగ్రత కూడా ఉండాలి. నిజాయితీతో పాటు ఏకాగ్రత కూడా ఉండాలి. ఇవన్నీ మనకు నేర్పేది ఏమిటి? 5 పూటల నమాజ్. సరే, కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటాడు? అల్లదీన హుమ్ ఫీ సలాతిహిం ఖాషిఊన్. వారు అలాగే అలవాటుగా నమాజు చెయ్యరు. ఏదో వంగుతున్నాము, లేస్తున్నాము, రుకు చేస్తున్నాము, సద్దా చేస్తున్నాము, సరేనా, ఏదో ఒక బరువు ఉంచుకుంటున్నాము అన్నట్టుగా కాదు కదా ప్రార్థన మనం చేసేది, నమాజ్ చేసేది. నిష్ఠతో చేస్తాం, భక్తితో చేస్తాం, ప్రేమతో చేస్తాం, ఆశతో చేస్తాం, భయంతో చేస్తాం, అవునా కదా? అర్థమవుతుంది లేదా? కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే నిష్ఠ, నిబద్ధత, ఏకాగ్రత దేనివల్ల మనకు వస్తాయి? నమాజు వల్ల వస్తాయి. కనుక ఇది సాధించగలగాలి, మనం దీన్ని సాధించగలగాలి. కనుక నమాజు చేస్తున్నప్పుడు మన మనస్సుని దేని మీద లగ్నం పెట్టి చేయాలి? మనం నమాజు మీద మాత్రమే లగ్నం చేయాలి. అయితే విచిత్రం ఏంటంటే నమాజును వదిలేసి దేని దేని మీద అయినా సరే మనం లగ్నం చేస్తూ ఉంటాం, నమాజు మీద మాత్రం లగ్నం అవ్వదు. అంటే దీన్ని ఏంటి, మనం ఆ స్థాయికి ఎదగాలి.
అత్యవసరం.
అది కష్టమేమి కాదు, అది కష్టమేమి కాదు. ప్రయత్నం చేయాలి, కొంచెం కొంచెం ప్రయత్నం చేస్తూ ఆ దశ వస్తుంది. ఆ దశ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అల్లాహ్ను మనం చూస్తున్నామంత తన్మయానికి లోనైపోతాం. కనుక నమాజు సమయంలో గుచ్చుకున్న యొక్క ఆయుధాల్ని తీయడం జరిగింది, తెలిసి ఉంటుంది. ఎందుకు? మత్తు పదార్థాలు ఇవ్వాలి అంటే అవసరం లేదు, నేను నమాజులో నిలబడతాం, తర్వాత మేము చేసుకుంటాం. అంతే. నమాజులో వారు ఎంత లీనమయ్యేవారండి, ఎంత మనసును లగ్నం చేసేవారు. కనుక వారు ఆ విధంగా అనేది నమాజులు చేసేవారు. కనుక ఏకాగ్రత, నిష్ఠ, నిబద్ధత, ఇది రెండవ ఆశయం. మూడవ ఆశయం ఏంటండి? వినయం. చాలా ఎవరైతే అల్లాహ్ను విశ్వసించడం లేదో, విశ్వసించని నమాజు చదవడం లేదో వారిలో గర్వ అహంకారాలు ఉన్నాయి కారణంగానే వారు అల్లాహ్ను విశ్వసించడం, విశ్వసించిన ఆరాధనకి రావడం లేదు. అయితే మన ఆరాధన చేస్తున్నామా, నమాజు చేస్తున్నామా అంటే మన గర్వాహంకారాలు లేవు. ఎందుకు? నేను స్వతహాగా ఎవడి ముంద వంగను, వంగుతానా? నేను వంగను. అలాంటిది అల్లాహ్ ముందర వంగిపోతున్నా, అల్లాహ్ ముందర చేతులు కట్టుకుంటున్నా, చివరికి నా నుదురుని తీసుకెళ్లి నేల కానుస్తున్నా, మట్టి రాస్తున్నా. ఇదేంటి అవమానపు అత్యంత హీనభావ స్థాయి అంటాను నేను. ఏది? తీసుకెళ్లి నా నుదురుని నేను నేలకు ఆంచడం. అయితే అది అల్లాహ్ కోసం చేస్తే అత్యంత గౌరవప్రదం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏం సెలవిచ్చాడని, మన్ తవాదఅ లిల్లాహి రఫఅహు అల్లాహ్. ఎవరు ఎంతగానైతే అల్లాహ్ కోసం వినయం అణుకువ కలిగి ఉంటారో అల్లాహ్ సుబ్హానహు వతాలా వారిని అంతగానే పైకెత్తుతాడు. వారి స్థాయి అంతగానే పైకి ఎడుతుంది. ఎవరు చెప్తున్నారు ఈ మాట? మీరా నేనా? ఎవరు చెప్తున్నారు? అల్లాహ్ సుబ్హానహు వతాలా. మన్ తవాదా లిల్లాహి రఫఅహుల్లాహ్. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, యా అయ్యుహల్లదీన ఆమను రుకఊ వస్జుదు వఅబుదు రబ్బకుం వఫఅలుల్ ఖైర లఅల్లకుం తుఫ్లిహూన్. సరే, విశ్వసించిన ప్రజలారా, మీరు రుకు చెయ్యండి, మీరు సజ్దా చెయ్యండి, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి, మీరు సత్కర్మలు చెయ్యండి. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది? మీరు సఫలీకృతులవుతారు. ఇవన్నీ చేస్తే ఏమవుతుందండి? మీరు సఫలీకృతులవుతారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమానవంతులారా, మనలో ఏముండాలి? వినయం ఉండాలి. విర్రవీగే గుణం ఉండకూడదు. విర్రవీగినోడు ఎవ్వడు చరిత్రలో బాగుపడినట్లు దాఖలాలు లేవు. వినయశీలులే చరిత్ర సృష్టించారు కూడా, చరిత్రలో మిగిలిపోయారు కూడా. కానీ ఇక నాలుగోటి దాస్య భావన. సరే, నమాజ్లో మనం నిలబడినప్పుడు మన యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది? నేను దాసుణ్ణి, అల్లాహ్ దేవుడు. నేను దాసుణ్ణి, అల్లాహ్ ఎవరండి? దేవుడు. సరేనా? పాలనకర్త, పోషణకర్త, సృష్టికర్త, ఉపాధి ప్రదాత, సంరక్షకుడు ఎవరందరూ? అల్లాహ్. నేనెవడిని? పాలన అవసరం ఉన్నవాణ్ణి, ఉపాధి అవసరం ఉన్నవాణ్ణి, అనేక అవసరాలు కలిగిన సరేనా మనిషిని కదా, అవునా కదండి? అయితే అల్లాహ్ ఎవరు? అల్లాహ్ దేవుడు. కనుక దాస్య భావన తొడిగిసలాడుతూ ఉంటుంది. దాస్య భావన తొలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన మాట అంటే, దాసుడు సజ్దాలో ఉండగా అల్లాహకు ఆ స్థితి అత్యంత ఇష్టమైనది అన్నారు. సజ్దాలో ఉండే స్థితి అనేది అల్లాహకు అత్యంత ఇష్టం. ఎందుకంటే దాస్య భావనకు తార్కాణం ఏమిటంటే గొప్ప ఉదాహరణ అది సజ్దా. దానికి మించింది లేదు, దానికి మించింది లేదు. ఇది గమనించారు. సరే, ఆ తర్వాత ఐదవ తీసుకుంటే స్వీయ సంస్కరణ. స్వీయ సంస్కరణ. కనుక అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో ఏమంటాడు? ఇన్న సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కరి వల్ బగ్. అల్లాహ్ సుబ్హానహు నమాజ్ నిశ్చయంగా అశ్లీల విషయాల నుండి, అసభ్య ప్రవర్తనల నుండి, మితిమీరి వ్యవహరించడం నుండి మనిషిని ఆపుతుంది. అంటే ఏంటి? ఈ అవలక్షణాలు ఏవైతే ఉన్నాయి, కామం, క్రోధం, మోహం, మదం, మత్సర్యం అని అరిషడ్ వర్గాలు అంటాం, ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటన్నిటినీ, ఆ అవలక్షణాలన్నింటినీ ఏం చేస్తుంది నమాజు? దూరం చేస్తుంది. గుర్తుపెట్టుకుని సోదరులారా, దీనివల్ల అది సాధ్యం. కనుక స్వీయ సంస్కరణ జరుగుతుంది. నేను బాగుపడితే నాకు మంచే కదండి, నాలుగు మంచి లక్షణాలు ఉంటే నలుగురు ప్రేమించేవారు నాకు దొరికినట్టే కదా. చచ్చినప్పుడు నన్ను మోయడానికి నలుగురు ఉండాలా వద్దా చెప్పండి? ఆ నలుగురు కనీసం ఉండాలంటే నా ప్రవర్తన బాగుంటే ఉంటారు, లేదంటే ఎవడు ఉంటాడండి? ఎవడు ఉంటాడండి? ఎంత సంపాదించుకున్నావు, ఎంత కూడబెట్టుకున్నావు, ఎంత మంది మార్బలం ఉంది అనేది కాదు. నీతో బతికి ఉన్నప్పుడు నీతో సంతోషించే నలుగురు ఉండాలి. నువ్వు సచ్చినాక నన్ను నీ కాడే మోయడానికి మరో నలుగురు కావాలి. ఆ నలుగురిని సంపాదించుకుంటే అది గొప్ప సంపద. అంటే ఎంత పెద్ద సంపద ఉన్నా నిష్ప్రయోజనం. కనుక చాలా మంది ఒక వ్యక్తి మరణిస్తున్నా అంటే జనం జనం ప్రోగైపోతారు, బంధువులు ముఖ్యంగా. ఎందుకో తెలుసా? కదా అతనికి మాట్లాడే ఇది ఇచ్చామనుకోండి, అతను చెప్తాడు ఏమని, నా ఆస్తుల విలువ చాలా ఎక్కువ అని. నా ఆస్తుల విలువ చాలా, నా కోసం రాలే వాళ్ళు, దేనికోసం వచ్చారు? నేను పుట్టుక్కుమన్న తర్వాత ఈ ప్రాపర్టీని మొత్తం ఎలా పంచుకోవాలని తర్జన భర్జన పడ్డానికి, గొడవలు పడ్డానికి వచ్చారు. విషయం అర్థమైందా? కనుక ఇది గమనించండి. ఓకే, తర్వాత పరస్పర ప్రేమ. నమాజ్ వల్ల ఏమవుతుంది? పరస్పర ప్రేమ. చూడండి, నేను కాలు ఆనించి భుజం ఆనించి నిలబడతా. అలాగే నమాజ్కి వెళ్తున్నా అంటే అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఏదైనా కుశల ప్రశ్నలు అడుక్కుంటామన్నా కదా. కనుక ప్రేమ అవుతుంది నమాజ్ వల్ల పెరుగుతుంది, ఒక బలం అనేది మనలో కలుగుతుంది. అలాగే విద్యార్జన, నమాజ్కు మనం వెళ్తున్నా అంటే మనం తెలియని విషయాన్ని నేర్చుకుంటుంటాం కదా, తద్వారా ఏమవుతుంది, మనం విద్యార్జన కూడా చేసిన వాళ్ళం అవుతాం, అంటే ధార్మిక విద్య నేర్చుకున్న వాళ్ళం అవుతాం. తద్వారా దైవదూతలే మన యొక్క రాక కోసం ఏం చేస్తారు, రెక్కల్ని అవి పొరుస్తాయి, మీరు విన్నారు. అలాగే ఎనిమిది యొక్క ఆశయం తెలుసుకుంటే పాప ప్రక్షాళన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, 5 పూటల నమాజు కానీ ఎలా ఉపమానం ఎలాంటిదంటే, మీ ఇంటి ముందర ఒక సెలయేరు ప్రవహిస్తుంది, 5 పూట్ల మీద అందులో స్నానం చేస్తుంటే మీ శరీరం మీద మైల అనేది ఉంటుందా? ఉండదు. అంటే అలాగే 5 పూటల నమాజు కూడా మనిషి జీవితం నుండి అతను చేసే చిన్న పాపాల్ని కడిగేస్తుంది. అయితే పెద్ద పాపాల నుండి కాపాడబడాలి, మనం దూరంగా ఉండాలి, తౌబా చేసుకోవాలి. ఓకేనండి, చిన్న పాపాలు మనం. సరే, ఇక తొమ్మిదవ విషయం ఏంటంటే సహన బోధన. నమాజ్ వల్ల మనకి ఏం కలుగుతుంది? సహన బోధన. అంటే సహనం. సహనం చాలా ముఖ్యం సోదరులారా జీవితంలో. సహనం లేకపోతే మనం ప్రతి ఒక్కరితో గొడవ పడ్డము, ఏదో ఒకటి అనేది తగాదా పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతాయి. సహనం అనేది చాలా ఉంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా అసులు కూడా మీరు చూసుకున్నట్టే వతవా సౌబిల్ హక్కి వతవా సౌబిస్ సబ్ర్. ముఖ్యంగా ధర్మ మార్గం మీద నడవాలంటే అంత సులభం ఏం కాదు, పూల పాన్పు కాదు ఇది. ఇక్కడ ముళ్ళు కూడా ఉంటాయి, మరి ముళ్ళు ఉంటే గుమ్మలు ఉంటాయా? గుచ్చుకుంటాయి. అవునా కదా? ధర్మ మార్గం నడవాలంటే ఏం చేయాలి? సహనం ఉండాలి, స్థైర్యం ఉండాలి, ఓర్పు ఉండాలి కదా. ఇది మనం ఇక చివరి విషయానికి మనం వచ్చేసినట్లయితే 10వ ఆశయం మనశ్శాంతి.
ఎవరు కావద్దండి ఈ మనశ్శాంతి? ఏమైనా వద్దా నీకు?
అందరికి కాదు సార్.
నా వద్దని వాడు ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? అల్లాహ్ను నమ్మినా నమ్మకపోయినా, ఆస్తికులైనా నాస్తికులైనా ఎవరైనా ఉన్నాడా?
ఎస్.
ఎవరు లేదు. అందరూ ప్రశాంత జీవితాన్ని కోరుకుంటారు, అవును కదా? ఆ మనశ్శాంతి దేని వల్ల లభిస్తుంది మనకు? నమాజ్ వల్ల లభిస్తుంది. ఎవరు చెప్పారు ఈ మాట? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నాడు. ఏమని? అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్. గుర్తుపెట్టుకోండి, అల్లాహ్ స్మరణ వల్లనే మనసులు నెమ్మదిస్తాయి, మనశ్శాంతి ప్రాప్తమవుతుంది.
అల్హమ్దులిల్లాహ్.
చూస్తున్నారని? కానీ అల్హమ్దులిల్లాహ్ ఇవన్నీ మనం గమనించినట్లయితే వీటన్నిటిలో ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఒక 10 వరకే మనం పరిమితం చేసుకున్నాం. ఎందుకంటే నమాజ్ మహాద్భుతమైన సోదరులారా, కానీ నెలల తరబడి దీని గురించి మాట్లాడుకున్నా ఇది తరగని గొప్ప ఇది అంటాను నేను. అంత మహా యొక్క అద్భుతమైన విధానం ఏంటి? నమాజు. కనుక అల్హమ్దులిల్లాహ్ నమాజు ఆశయాలు మొదటిది అల్లాహ్ స్మరణ, రెండవది నిష్ఠ, నిబద్ధత, నిజాయితీ, ఏకాగ్రత, మూడవది వినయం, నాలుగవది దాస్యభావన, ఐదవది స్వీయ సంస్కరణ, 6 పరస్పర ప్రేమ, 7 విద్యార్జన జ్ఞాన సముపార్జన, 8 పాప ప్రక్షాళన, 9 సహన బోధన, అలాగే 10 మనశ్శాంతి. అల్హమ్దులిల్లాహ్ 10 విషయాలు మనం తెలుసుకున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకున్న సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.